Praise the lord. క్రీస్తుకై బ్రతికెదాకు స్వాగతం. ఈరోజు క్రీస్తు కొరకు బ్రతికినటువంటి మరొక భక్తురాలు బ్లాండినా. బ్లాండినా గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. బ్లాండినా అనే ఒక యవనస్తురాలు బానిస, ఒక యజమాని కింద ఆమె బానిసగా ఉంది. అయితే ఆ యజమానురాలు క్రైస్తవురాలు అవటం వలన బ్లాండినా కూడా క్రీస్తుని గురించి బోధించింది. ఒక బ్లాండినాకే కాదు, ఆమె చాలామంది యవనస్తులకు క్రీస్తుని గురించి బోధిస్తూ వారిని బలపరుస్తూ ఉంది. అయితే ఒక దినాన వీరు అందరూ కలిసి క్రీస్తుని ఆరాధిస్తూ ఉండగా సైనికులు వారిని చూశారు. వారిని చూసి వారందరినీ కూడా పట్టుకొని చెరలోనికి తీసుకొని వెళ్ళారు. అయితే తన యజమానురాలు ధైర్యమిస్తుంది, బ్లాండినా నీవు భయపడవద్దు, క్రీస్తు కొరకే మనం బ్రతకాలి, భయపడవద్దు అని చెప్పి బలమైన మాటల చేత బ్లాండినాను ఇంకా ఆమెను వెంబడిస్తున్నటువంటి యవనస్తులను కూడా క్రీస్తుకై బ్రతకండి అని బలపరుస్తూ ఉంది. సైనికులు వారి వద్దకు వచ్చి, మీరేం చేస్తున్నారు? మీరందరూ ఏకంగా కూడి మనిషి యొక్క మాంసంను తింటున్నారు అని వారిని చిత్రహింసలు పెట్టిరి. అప్పుడు బ్లాండినా అంటుంది, సోదరా, మేమందరము కూడినప్పుడు మనిషి యొక్క శరీరంను తినట్లేదు, మేమందరము క్రీస్తుని ఆరాధిస్తున్నాం, ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఉంటున్నాం, క్రీస్తుని గురించి ప్రచురం చేస్తున్నాం, ఈ లోక రక్షకుణ్ణి గురించి మేము ప్రచురం చేస్తున్నాం, లోకంలో ఉన్న ప్రతి ఒక్కరిని రక్షించగల యొక్క రక్షకుడి గురించి మేము మాట్లాడుకుంటున్నాం అని గట్టిగా బిగ్గరగా సైనికుల ముందు చెప్పింది. బ్లాండినా గట్టిగా ఈ మాట మాట్లాడినందున అక్కడ ఉన్న వారికి కోపం వచ్చింది. భయంకరమైన చిత్రహింసలు వారిని పెట్టారు. ఆ చిత్రహింసలు పెట్టినా కూడా బ్లాండినా ఒకటే అంటుంది, నేను క్రీస్తుని తిరస్కరించను, నేను క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించాను, నేను ఆయన్ని తిరస్కరించనే తిరస్కరించను, చావనైనా చస్తాను కానీ నేను ఆయనను తిరస్కరించను అని గట్టిగా కేకలు వేసింది. అప్పుడు వారందరినీ కూడా సైనికులు ఒక పెద్ద మైదానంలోనికి తీసుకొని వెళ్ళారు. సైనికులు అంటున్నారు, ఇప్పటికైనా మించిపోయింది లేదు, మిమ్మల్ని క్రూర మృగాలు చీల్చి చంపక ముందే మీరు ఇక్కడి నుంచి పారిపోండి, క్రీస్తు రక్షకుడు కాదు అని చెప్పి ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని సైనికులు కేక వేశారు. అక్కడ ఉన్నవారు ఏ మాత్రము కూడా ఆ మాటలకి బెదరక క్రీస్తు కొరకే మేము బ్రతుకుతాం అన్నట్లుగా తలదించుకొని ఉన్నారు. అప్పుడు కొంతమందిని ఆ మైదానంలో కొయ్యకి వేలాడదీసి క్రూర మృగాలను విడిచిపెట్టినప్పుడు ఆ క్రూర మృగాలు అవి చాలా ఆకలితో ఉండుట చేత వారందరినీ చీల్చి చీల్చి ఆ క్రూర మృగాలు చంపేశాయి. అయితే బ్లాండినాని ఒక్క మృగం కూడా ఏమీ చేయలేదు. ఆమె అలా వేలాడుతూనే ఆకాశం వైపు చూస్తూ, ప్రభువా, పరలోకపు తండ్రి, నీ చిత్తమైతే ఈరోజే నేను నీ యొద్దకు వచ్చెదను, నీ చిత్తమైతే ఈ శ్రమను తాలుకునే శక్తిని నాకు అనుగ్రహించు అని ప్రార్థిస్తూ ఉంది. ఒక్క క్రూర మృగం కూడా బ్లాండినాని ఏమీ చేయకుండా వాటి బోన్లోకి అవి వెళ్ళిపోయినాయి. అంతా ఆశ్చర్యపోతున్నారు, ఇది ఎలా సాధ్యమైంది, భూమి మీద ఎన్నడూ ఎవరికి ఇలా జరగలేదే అని ఆశ్చర్యపోయారు. ఒకరికొకరు చూసుకుంటున్నారు. అప్పుడు ఆ కొయ్య మీద నుంచి బ్లాండినాని దింపి తనని చెరలోనికి తీసుకొని వెళ్ళారు. ఆ తర్వాత కొంతమందిని మరికొంతమంది బలి కావాల్సి ఉంది. కొంతమందిని మైదానంలోనికి తీసుకొని వస్తూ ఉన్నప్పుడు 15 ఏళ్ల వయసు గల ఒక బాలుడు, అతని పేరు ప్యాంటికస్. ఆ ప్యాంటికస్ని కూడా అడుగుతున్నారు, ఏయ్ నువ్వు చిన్న పిల్లవాడివి, ఇక్కడ నుంచి వెళ్ళిపో, యేసు దేవుడు కాదని చెప్పి వెళ్ళిపో అన్నప్పుడు ఆ చిన్న బిడ్డ మౌనంగా ఉన్నాడు. మౌనంగా ఉన్నప్పుడు ఆ బిడ్డని కొడుతున్నారు, చెప్పు అని కొడుతూ ఉంటే ఆ బిడ్డ మౌనంగా చూస్తూ ఉంటే బ్లాండినా చెయ్యి పైకి లేపి ఇలా చూపిస్తుంది. చూపించినప్పుడు ఆ ప్యాంటికస్ అనే బాలుడు ఆ సందేశాన్ని గుర్తించాడు. భూమి మీద దేనినైనా కూడా తాలుకొని నిలవబడు, అప్పుడు పరలోక రాజ్యంలో దేవుని యొద్ద మనం ఉంటాము అన్నట్లుగా ఆ సందేశాన్ని గ్రహించాడు. ఆ ప్యాంటికస్ అనే బాలుడు నవ్వుతూ, శరీరంనైతే వీరు చంపచ్చు కానీ నా ఆత్మను వీరు చంపలేరు కదా అంటూ మైదానంలోకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత క్రూర మృగాలను విడిచిపెట్టి వారందరినీ కూడా చంపేశారు. బ్లాండినాని ఎలా చంపాలా అని అందరూ ఆలోచిస్తున్నారు. క్రూర మృగాలు బ్లాండినాని ఏమీ చేయకుండా వెళ్ళిపోయాయి ఎందుకని అని ఆలోచిస్తూ ఉన్నారు. ఎలాగైనా సరే ప్రత్యేకంగానే తినను చంపాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. అయితే అందులో ఒక సైనికుడికి ఒక ఆలోచన వచ్చింది. ఏంటి ఆ ఆలోచన అంటే, ఆమె మీద వల వేసి ఇరుప్రక్కలా కూడా మేకులతో కొట్టేస్తే తను కదలకుండా అక్కడే ఉంటుంది. అప్పుడు క్రూర మృగాన్ని మనం విడిచిపెట్టినట్లయితే బ్లాండినా హతమైపోతుంది అని ఆలోచన చేశారు. అలాగే తన మీద పెద్ద వలని వేశారు. ఆ మైదానంలో అందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. ఇంతకీ ఈ శ్రమలో, ఇలాంటి భయంకరమైనటువంటి పరీక్షలో బ్లాండినా మరణిస్తుందా బ్రతుకుతుందా అని ఒకరికొకరు, ఒకరి ముఖాన్ని ఒకరు ప్రేక్షకులు చూసుకుంటున్నారు. ఇంతలోనే ఒక అడవి ఎద్దుని తీసుకొని వచ్చారు. అది భయంకరంగా ఉంది, కొమ్ములు మెలదిరిగి ఉన్నాయి, భయంకరంగా ఉంది. దాని గాండ్రింపు చాలా భయంకరంగా ఆ ప్రాంతం అంతా కూడా వినిపిస్తుంది. అయినప్పటికీ బ్లాండినా ఏ మాత్రము కూడా భయపడక ఆకాశం వైపే చూస్తూ ఉంది. అప్పుడు ఆ ఎద్దు వచ్చి ఎన్నో మార్లు క్రూరాతి క్రూరముగా పొడిచింది. అంత గాయపరిచిన, శరీరం అంతా గాయపరిచినా కూడా బ్లాండినా ఆ గాయాలతో ఉంది కానీ ఇంకా చనిపోలేదు, బ్రతికే ఉంది. ఆ పక్కనే ఉన్నటువంటి సైనికుడు తన బళ్ళెముతో పరిగెట్టుకుంటూ మైదానంలో వచ్చి ఆమెను పొడిచి చంపేశాడు. ఈ లోకంలో ఎన్ని శ్రమలున్నా కూడా ఆనాటి భక్తులు మరణాన్ని ఎంతగానో ప్రియముగా ఎంచుకున్నారు. ఎన్ని శ్రమలైనా కూడా యేసయ్య కొరకు సంతోషంగా భరించారు. అంతేకాదు, ఆకలి దప్పులు, నిద్రాహారాలు మాని యేసయ్య కొరకే బ్రతికారు. ఆత్మల యొక్క రక్షణార్థమై వారెంతో ప్రయాసపడ్డారు. ఒక్కొక్కరు హతము చేయబడుతున్నారని మీరు అనుకుంటున్నారేమో. ఒక్కొక్కరు హతమయ్యి భూమి అంతా కూడా క్రైస్తత్వం విస్తరించేలాగా వారు వారి ప్రాణాలను పానార్పణంగా పోయబడ్డారు. ఈ భూమి మీద ఉన్నటువంటి ఈ బంధకాల నుంచి విడిపింపబడి పరలోక రాజ్యంలో రారాజు ఎదుట సంతోషముగా గానము చేస్తూ ఉన్నది మన బ్లాండినా. అవును, ఈరోజు మీరు అనుకుంటున్నారేమో, ఇలాంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో మా ఆత్మీయ జీవితం ఏమైపోతుందో, మేము ఎలా బ్రతుకుతామో అని అనుకుంటున్నారా? ఇదిగో ఈ మిషనరీ స్టోరీస్ తప్పక వీక్షించండి, మీ విశ్వాసాన్ని బలపరచుకోండి. ఆనాటి భక్తులతో పోలిస్తే మన విశ్వాసం ఏ పాటిది? మనం కూడా క్రీస్తుకై బ్రతికెదమా?